హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా గుడ్ న్యూస్, జనవరి 1 నుంచి 15 వరకు స్కూళ్లకు సెలవులు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఏదో చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ న్యూస్ ప్రకారంగా పాఠశాలలకు సెలవులు ఇస్తున్నారనే వార్త వింటే చాలు పిల్లల్లో ఎక్కడ లేని సంతోషం వస్తుంది. బాల్యంలో ప్రతి ఒక్కరి ఇలాంటి సంతోషం సర్వసాధారణం. అయితే పాఠశాలల్లో పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులు సెలవులనే మాట వినగానే ఎక్కడ లేని ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అలానే తరచూ ప్రభుత్వాలు కూడా వివిధ సందర్భాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే వివిధ రాష్ట్రాలు స్కూల్స్కి సంబంధించిన సెలవులను ప్రకటించాయి. కొత్త ఏడాది ప్రారంభం నుంచి పాఠశాలలకు పండగ సెలవులు రానున్నాయి. అయితే గత ఏడాది పాఠశాలలకు సెలవులు ఎక్కువ రోజులు వస్తున్నాయి. ఇప్పటికే వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు 2024 ఏడాదికి గాను సెలవులను ముందుగానే అధికారికంగా ప్రకటించాయి. ఇప్పుడు తాజాగా చలి తీవ్రత ఎక్కువగా ఉండటం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాఠశాలలకు జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు సెలవులను ప్రకటించింది హర్యానా ప్రభుత్వం. ఈ మేరకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కీలక ప్రకటన వెలువడింది. తిరిగి స్కూల్స్ జనవరి 16వ తేదీన పునఃప్రారంభం కానున్నాయి. చూశారు కంటే మొత్తం మీదుగా హర్యానా ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో జనవరి 1 నుంచి 15వ తారీఖు వరకు అయితే స్కూల్స్కి అయితే సెలవులు ఇచ్చారు హర్యానా రాష్ట్ర ప్రభుత్వం. అయితే 16వ తారీఖున యథావిధిగా స్కూల్స్ ఉంటాయని మనకి ఇప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చూశారు కంటే అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉంటారు.